ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో స్వీట్ అయితే చేయబోతున్నానండి. అదేంటంటే ఎప్పటిదో అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు, తాతలు అలా చేసుకునే వాళ్ళు. ఆ టైంలో తిన్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. సో మీకు కూడా ఆ రెసిపీ చూపించాలని చెప్పేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆ స్వీట్ ఏంటి అంటే సగ్గుబియ్యం రాగి పిండితో పాయసం అనమాట. సో అది నేను ఎలా చేస్తానో చూసేయండి. దానికోసం నేనైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. సో సగ్గుబియ్యం రాగి పిండితో పాయసం చేయడానికైతే నేను ఇలా రెడీగా పెట్టుకున్నానండి. ఇంకో ముందుగా ఒక కప్పు పాలు, అలాగే సగ్గుబియ్యం, అలాగే బెల్లం, అలాగే మెయిన్ అనమాట Ragi pindi కొంచెం అంటే వాటర్తో కలిపేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకొని ఇలా పాలైతే తీసుకున్నానండి రాగి పిండితోటి. అలాగే జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, యాలకులు అనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామండి. సో నేను పాయసం తయారు చేయడానికైతే ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. స్టవ్ వెలిగించేసి పెట్టుకున్నాను. అలాగే ముందుగా మనం దీంట్లో నెయ్యి అయితే వేసుకుందామండి. నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు జీడిపప్పు, అలాగే కిస్మిస్ చక్కగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. చూసారు కదండి, నేనైతే చక్కగా వేయించుకొని ఒక కప్పులోకి అయితే తీసుకున్నానండి. సో ఇప్పుడు అదే గిన్నెలో నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అలాగే కొంచెం వాటరు ఇంకా పాలు కలుసున్న ఈ పాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఇవి వేడొచ్చి కొంచెం మరుగుతూ ఉండగా మనమైతే సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకుందామండి. సో ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా అంటే ఎండాకాలం వస్తుంది కదా, సో ఇట్లా చేసుకొని తింటే మాత్రం చక్కగా చలవ చేస్తుంది, చాలా బలం కూడా అనమాట. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. అంటే Ragi pindi దోశ, ఇడ్లీ, జావా ఇలా ఇష్టపడిన వాళ్ళు ఇలా స్వీట్ చేసి పెడితే బ్రహ్మాండంగా తింటారండి. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కదా ఫ్రెండ్స్, చక్కగా కాగిపోయి లైట్గా మరుగుతున్నాయండి. ఇంక ఇప్పుడు వీటిలోనే సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకుంటున్నాను.
సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా బాగా కలిపేసుకుందామండి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనం రాగి పిండితోటి తీసుకున్న ఈ పాలైతే పోసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా చక్కగా మిక్సీ జార్లో మిక్సీ వేసేసి ఫిల్టర్ చేసేసుకుంటే పాలైతే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగా సిమ్లో ఉంచేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. అలాగే మనం తురుము పెట్టుకున్న బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, నేనైతే సరిపడానే, అంటే మేము ఎంత తింటామో అంతవరకు అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ అయితే పంచదార కూడా యాడ్ చేసుకున్నానండి. సో బెల్లం పంచదార ఈ రెండు మిక్స్ చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి, మామూలుగా ఉండదు పాయసం. ఇలాగైతే సిమ్లో పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకుంటే చక్కగా నెయ్యితో వేయించుకున్నాం కదా, ఈ ఫ్లేవర్ కూడా దానికి పడుతుంది చక్కగా. అలాగే యాలకుల పౌడర్ అండి. సో మంచి స్మెల్తో అయితే సగ్గుబియ్యం రాగి పిండితో పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక నిమిషం అయితే ఇలా ఉంచేసుకొని ఇంకా దించేసుకొని తినేయొచ్చు అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ట్రై చేయండి లేట్ చేయకుండా. సో ఇది ఫ్రెండ్స్, చక్కగా చాలా సింపుల్గా ఈజీగా ఇలా అయితే చేసేసుకోవచ్చండి. చాలా ఇప్పుడు ఈ వేసవి కాలంలో చక్కగా మంచి చలవ చేస్తుందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అలాగే చాలా బలం కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.